అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏం చదువుతానా భోజనాలనే మనం కూడా నమాజ్కు పోయించినాం, భోజనం చేసినాం. బట్ పోతే వీడియోలకు పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చింతపల్లి నుండి మనకు Chevrolet Tavera model 2004 diesel version ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, AC chilled ఉందంటున్నారు. సెంట్రల్ ఏసీ ఉంది, లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, 40-50% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే 9 సీటర్ అన్న 2004 2024 11th month 20 వరకు, అంటే మీకు ఇంకా దగ్గర దగ్గర 8, 9, 10, 11 3 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది.
ఇది 2004 మోడల్ టవేరా అండి. 2004 మోడల్. AC condition ఉంది, ఏసీ రన్నింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ నార్మల్ ఉందండి.
బట్ పోతే దీని గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టి ఉంది అంటున్నారు. మరి కొంచెం డౌట్, కట్టే ఉంది మ్యాక్సిమం గ్రీన్ ట్యాక్స్. నెక్స్ట్ రెన్యువల్ చేసుకోవాలంటే మాత్రం మీకు దగ్గర దగ్గర ఒక 10,000లో అయిపోతుంది.
లోపల సీట్లు చూసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ,
ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, టోటల్ కంపెనీ పెయింట్. బట్ పోతే కొంచెం 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి.
బ్యాక్
కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Chevrolet Tavera దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 1,10,000 1 lakh అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 89,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం.
సైడ్
డన్. 89,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి.
రన్నింగ్ ఉంది.
సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777కి పిక్స్ పెట్టండి. ఓకేనా? ఉంటా, ఇక్కడ వీడియో కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న. Chevrolet Tavera model 2004 diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చింతపల్లి నుండి పెట్టారన్న. Power steering, all power window, AC chilled ఉంది, company paint, non accident, 9 seater అన్న. 2004 2024 11th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంకా 3 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 1,10,000 అన్నారు. మనమైతే 89,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకేనా? కార్ అయితే total good condition, 9 seater అనేది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ ఉంది, total company paint, only 2-3 pieces touch-ups అని అంటున్నారు. 2024 11th month 20 తారీఖు వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా 3 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. గ్రీన్ ట్యాక్స్ కూడా మ్యాక్సిమం కట్టి ఉంది అంటున్నారు. ఒక 50-60% మ్యాక్సిమం కట్టే ఉంది, ఒక 30% డౌట్. ఓకేనా? కార్ అయితే ఇది మన చింతపల్లిలో ఉంది. మీకు నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత రెన్యువల్ చేసుకోవాలంటే మాత్రం మీకు ఒక 10,000 యాక్చువల్లీ ఇన్సూరెన్స్తో కలిపి మీకు ఒక 5-10 థౌజండ్లో అయిపోతుంది. కార్ అయితే 9 సీటరు, చాలా బాగుంది. 89,000 మాత్రమే. దాంట్లో కూడా స్లైట్ నెగోషియబుల్ అన్న, ఎక్కువ తగ్గదు. 2,000, 3,000, 5,000 అంతే, అంతమించి ఎక్కువ తగ్గేది ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మన ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs లోపు కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ తిరగాలి. లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతుంటా ఉంటానా. Right, best of luck, nice day. Right.